హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Sony Smart Kitchen. ఈ రెసిపీ అందరికీ చాలా ఇష్టమండి. అదేదో కాదు, pesarattu. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. pesarattu ఎంత సాఫ్ట్గా టేస్టీగా ఎలా వస్తుందనేది తెలుస్తుంది. pesarattu అల్లం చట్నీతో చాలా బాగుంటుంది. ఇలా టమాటా చట్నీతో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల పెసలు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో 1 గ్లాసు వరకు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని 2 సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. పెసలు బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మెంతులు కొంచెం వేసుకోండి. 2 టీ స్పూన్లు ఉద్దిపప్పును కూడా వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇలా నానిపోయింది. దీన్ని ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక చిన్న ముక్క అయితే అల్లం వేస్తున్నాను. అలానే 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, గ్రైండ్ అయితే అయిపోయింది. ఈ విధంగా బాగా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా చిన్న మిక్సీ జార్లో అయితే బాగా పేస్ట్ అవుతుందని నేను చిన్న మిక్సీ జార్లోన 2-3 టైమ్స్ చేసి గ్రైండ్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసి బాగా అయితే కలుపుకోవాలి. మనకి pesarattu కన్సిస్టెంట్ అయితే రావాలి. ఎక్కువ తిక్కుగా కాకుండా ఎక్కువ పలసగా కాకుండా నేను చూపించే విధంగా అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా అయితే ఉండాలి మన pesarattu పిండి. ఇప్పుడు ఒక అరగంట అయితే మూత వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక కొంచెం వాటర్ అయితే ఇలా జల్లుకోండి. ఇప్పుడు pesarattu పిండిని 2 గరిటెలు ప్యాన్ మీద వేసి రౌండ్గా అయితే దోశలాగా వేసుకోవాలి. పెసరట్టులో మంచి ప్రోటీన్ ఉంటుందండి. మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తే టమ్మీ ఫుల్గా అయితే ఉంటుంది. దీంట్లో ప్రోటీన్, కార్బోహైడ్రేట్, అలానే మనం పెసల్లో పొట్టు తీయలేదు కాబట్టి దీంట్లో ఫుల్గా ఫైబర్ కూడా ఉంటుంది. అలానే దీంట్లో కొంచెం క్యారెట్ అలానే ఆనియన్స్ వేస్తే చాలా బాగుంటుంది pesarattu. ఇప్పుడు దీంట్లో చుట్టూ కొంచెం ఆయిల్ వేసి 1 మినిట్ వరకు అయితే దీని మీద మూత వేసి కుక్ చేసుకోవాలి. మీ అందరి కోసం అయితే ఇంకో టిప్ చెప్తున్నానండి. కొబ్బరి నూనెలో కరివేపాకు వేసి బాగా మరిగించాలి. ఆ నూనెని వడగట్టి చల్లారాక మన తలకి అప్లై చేసుకుంటే వైట్ హెయిర్ మొత్తం అయితే బ్లాక్ అవుతుంది. ఈ నూనెని 3 మంత్స్ వరకు డైలీ అయితే మన హెయిర్కి అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల వైట్ హెయిర్ మొత్తం అయితే బ్లాక్ అవుతుంది. ఈ టిప్ అయితే ఒకసారి ట్రై చేయండి. పెసరట్టు ఇలా వెంట వెంటనే కూడా చేసుకోవచ్చండి. లేదు ఇంకా క్రిస్పీగా రావాలి అనుకుంటే నైట్ మొత్తం పులియా పెట్టి పొద్దున్నే అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పెసరట్టు క్రిస్పీగా వస్తుంది. వెంటనే ఇలా వేస్తే స్మూత్గా అయితే వస్తుంది. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. పెసరట్టు అయితే ఇలా రెడీ చేసుకోవచ్చండి. చాలా హెల్దీ కూడా. దీంట్లో ఫుల్గా ప్రోటీన్ ఉండడం వల్ల రెండు తింటే కడుపు అయితే నిండిపోతుంది. డే మొత్తం కూడా ఫుల్ ఎనర్జీగా కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే పెసరట్టు రెడీ అయిపోయింది. మనం రెడీ చేసుకున్న పెసరట్టు మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయింది. దీన్ని టమాటా చట్నీతో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.